అలాగనే ఈ రాత్రికాల సమయంలో స్త్రీల కూడికకు చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరూ బాగున్నారమ్మా? ఆరోగ్యంగా క్షేమంగా బాగున్నారు కదా? అయితే దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. అయితే గడిచిన వారం మనము ఏ స్త్రీని గురించి విన్నాము, ఆమెలో ఉన్నటువంటి లక్షణాలు ఏమిటి, సలోమి గురించి మనం విన్నాం. అయితే ఆమెలో ఉన్నటువంటి లక్షణాలను కూడా చెప్తారా? దేవుణ్ణి వెంబడించినటువంటి స్త్రీగా మనం చూసాం. మరి మనం దేన్ని వెంబడిస్తూ ఉంటున్నామో మనల్ని మనమే పరీక్షించుకోవాల్సిందిగా ప్రభువు పేరిట మనవి చేస్తూ ఉంటున్నాను. రెండవదిగా ఏంటమ్మా? పరిచర్య చేసినటువంటి స్త్రీగా కూడా మనం చూసాం. మరి మనం దే ఎవరి కొరకు పరిచర్య చేయాలంట? దేవుని మందిరంలో మనము కూడా పరిచర్య చేసేటటువంటి స్త్రీలుగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకున్నాం. అయితే మూడవదిగా ధనాన్ని ఖర్చు చేసినటువంటి స్త్రీగా కూడా మనం చూసాం. దేవుని మందిరంలో మనము కూడా ఏదైనా పనులున్నప్పుడు ధనాన్ని ఖర్చు చేసేటువంటి స్త్రీలుగా కూడా మనం ఉండాలి. మూ నాలుగవదిగా ఏంటమ్మా? పెందల కడనే లేచింది. మరి మనం లేస్తూ ఉంటున్నామా? లేస్తలేమా? లేవాలి. మన కుటుంబాలకి చాలా ఆశీర్వాదకరమైనటువంటి సమయం. మనం మనం పెందల కడనే లేచి దేవుని మందిరంలో వచ్చి ప్రార్థన చేయడము, దేవుని మందిరాన్ని అనేక విధాలైనటువంటి కార్యాలను మనము ఆ సమయంలో లేచి చేసుకోవాల్సిందిగా ప్రభువు పేరిట మీకు అందరికీ మనవి చేస్తూ ఉంటున్నాను. అలాగనే ఈ స్త్రీ ఈరోజు కూడా ఒక స్త్రీని గురించి మనం ధ్యానం చేసుకుందాం. ఆ స్త్రీ ఎవరో గత రెండు రోజులుగా మనం వింటున్నాం. ఎవరమ్మా? ఎలిజబెతేనా? ఎవరు లేరా అక్కడ? ఎలిజబెత్ గారి గురించి మనం వింటున్నాం గత రెండు రోజులుగా. ఏం వింటున్నాం? ఆహా, ఈ క్రిస్మస్ సందర్భాలలో గత నాలుగు మనకు స్టార్ట్ అయినప్పటి నుంచి సార్ ఒక అంశం మీదుగా చెప్తూ ఉంటున్నాడు. ఎవరెవరు యేసుక్రీస్తు వారిని ఆరాధించారో అనేటటువంటి టాపిక్ మీద కొన్ని వ్యక్తుల గురించి మనం వింటున్నాం. దాంట్లో గారు కూడా దేవుణ్ణి ఆరాధించినట్టుగా మనం చూసాం. మరి మీరు టాపిక్ గుర్తుపెట్టుకుంటున్నారో, చెప్పిన వాక్యం మళ్ళీ ఈ చెవిన విని విడిచిపెడుతున్నట్టే. ఇంకా ఇప్పుడు ఆ టాపిక్ ఏమనేది గుర్తుంటే మీకు ఖచ్చితంగా ఆటోమేటిక్గా గుర్తొస్తుంది. అలా కాకోకుండా ఏం చెప్తున్నారని గ్రహించుకోకుండా, ఒకవేళ మేము తప్పు చెప్పిండొచ్చు, మీరు దాన్ని కనిపెట్టేటట్టు వారుగా కూడా ఉండాలి. ఆ టాపిక్ ఏమనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా మీరు క్రిస్మస్ దినాలలో ఏ వాక్యాలు వింటారంటే చెప్పేటట్టు ఉండాల. అలా కాకోకుండా ఏమో వింటున్నాం వెళ్తున్నామంటే అది సరిపోదు. మేము చెప్పేటటువంటి ప్రయాసంతా ఏమవుతుంది? వ్యర్థమైపోతుంది. కాబట్టి క్రిస్మస్ దినాలలో ఎవరెవరు ఆ యేసుక్రీస్తు వారిని ఆరాధించారంటే ఎలిజబెత్ గారు కూడా అందులో ఉన్నారు. ఎలా ఆరాధించిందంటమ్మా? దేవుడు పుట్టక ముందే ఆమె ఆరాధించినట్టుగా మనం విన్నాం. కాబట్టి ఈరోజు అలా కాకోకుండా ఆమె యొక్క వ్యక్తిత్వాన్ని గురించి మనం వినే ప్రయత్నం చేద్దాం. ఆమె దేవుణ్ణి ఎలా ఆరాధించిందో మనం విన్నాము, కానీ ఆమె యొక్క వ్యక్తిత్వం ఏంటి, ఆమె ఎవరి భార్య అనే విషయాన్ని, ఆమెలో ఉన్నటువంటి గుణలక్షణాలను గురించి ఈరోజు మనం వినే ప్రయత్నం చేద్దాం. చదవండి ఒకసారి లూకా సువార్త ఒకటో అధ్యాయము ఐదవ వచనాన్ని చదవండి.
యూదా దేశపు రాజైన
యూదా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జకరియా అను యాజకుడు ఉండెను.
హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జెకర్యా అను యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తె
అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి. వీరిద్దరూ,
ఆమె పేరు ఎలిజబెతు.
ఆమె పేరు ఎలిజబెత్.
వీరిద్దరు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలకు
వీరిద్దరూ ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞలను న్యాయ విధులను న్యాయ విధుల చొప్పున నిరాపరాధులుగాను నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నారంట.
న్యాయ
ఎవరి భార్య అంట? మొదటగా ఎవరి కుమార్తె అంట? అహరోను గారి కుమార్తె. అహరోను గారు కూడా ఒక గొప్ప దైవజనుడు. దైవజనుడైనటువంటి ఈ ఆయనకున్నటువంటి కుమార్తెలలో ఒక కుమార్తె. అంతేకాకోకుండా తన అల్లుడు కూడా ఒక దైవజనుడే కదమ్మా. జకరయ్య గారు కూడా ఒక దైవజనుడే. దైవజనుడికి ఉన్నటువంటి ఆధిక్యత కానీ ఆ ప్రత్యేకత కానీ ఎవరికి ఉండదు. అలాంటి సమయంలో తనకు వచ్చేటటువంటి సాటి అయిన సహకారి ఎలా ఉండాలి? అన్నిట్లోనూ సహకరించే వ్యక్తిగా ఉండాలి. ఇంకా మంచి గుణగణాలు కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి. తన కన్యత్వాన్ని కాపాడుకున్నటువంటి స్త్రీగా కూడా ఉండాలి. అందుకనే మన మొట్టమొదటి పాయింట్ ఏంటంటే యవ్వన కాలంలో పవిత్రంగా జీవించినటువంటి స్త్రీ ఎవరంటే ఎలిజబెత్ గారు. ఎవరమ్మా? మన మొట్టమొదటి పాయింట్ ఏంటి?
యవన కాలంలో ఆమె పవిత్రంగా జీవించిందంట. ఆ ఒక దైవజనుడు వంటి కుమార్తె, సామాన్యంగా అంటే ఆ దైవజనుల కుమార్తెలు బాగుంటారు, వారి కుమారులు బాగుంటారు అనుకోవడానికి వీల్లేదు. ఎక్కడో ఒక చోట పడిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలా కాకోకుండా ఆ ఇష్టానుసారంగా జీవించే వ్యక్తులు కూడా ఉన్నారు. దైవజనుల కుమార్తెలు అంటే అందరూ ఒకేలాగుండరు. అలాంటి సిచ్యువేషన్లో కూడా ఈమె ఎలాగుందంటే యవ్వన కాలంలో ఆమె పవిత్రంగా జీవించిందంట. అప్పుడున్నటువంటి సమయాలలో దైవజనులకు వచ్చేటటువంటి భార్యలు పరిశుద్ధంగా ఉండాలని ఒక నియమం. అందుకనే ఈమె పరిశుద్ధతను కాపాడుకునిందంట తన యవ్వన కాలంలో. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో, ఇప్పుడున్నటువంటి జనరేషన్లో యవ్వన కాలంలో చాలామంది పురుషులైనా స్త్రీలైనా కూడా చాలా రకాలుగా ఏమైపోతూ ఉంటున్నారంటే లోకాశలకు లోబడిపోతూ ఉంటున్నారు. అలా కాకోకుండా ఈ ఎలిజబెత్ గారు తన యవ్వన కాలంలో పవిత్రంగా జీవించిందంట. కాబట్టి మనము ఎవరైనా సరే మనం కూడా మన వ్యక్తిగత జీవితాలలో పరిశుద్ధంగా జీవించాలి. ఎలాంటి వాటికి మనము చోటు ఇవ్వకోకుండా జీవించాలి. పరిశుద్ధ గ్రంథంలోనే ఈమెను గురించి రాయబడింది కదా, ఈమె కన్యక, ఎలాంటి పాపము చేయనటువంటి స్త్రీగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. నేటి దినాలలో యవ్వన కాలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పురుషుడైనా స్త్రీలైనా ఎవరైనా చూడండి, ఏదో ఒక పాపంలో ఖచ్చితంగా చిక్కుకొని ఉంటారు. ఎందుకు? దానికి కారణం ఏమై ఉంటుంది? వారు దేవునితో సహవాసం చేయడం లేదని అర్థమవుతుంది మనకి. మన సంఘంలో చాలామంది యవనస్తులున్న యవనస్తులైనటువంటి పురుషులు ఉన్నారు, యవనస్తులైనటువంటి స్త్రీలు కూడా ఉన్నారు. వారు ఎందుకు దేవుని మందిరానికి ఇంకా రాలేకపోతూ ఉంటున్నారంటే దేవునితో వారు సత్సంబంధాన్ని కలిగి లేరు. అందుకనే వారు ఇంకా బయట లోకానికే, బయట ఉన్నటువంటి జీవితాలకే ఇంకా ఆకర్షితులైపోతూ ఉంటున్నారు. అలా కాకుండా దేవునితో మనం సహవాసం చేస్తే మనము కూడా పవిత్రంగా జీవించే అవకాశము ఖచ్చితంగా మన జీవితాలలో కూడా మనం నెరవేర్చుకోవచ్చు. అలా కాకోకుండా లోకంలో ఉంటూ ఈ లోకం ఉన్నటువంటి ఆశల వైపు మనం పరిగెడితే ఆ పవిత్రంగా జీవించలేము. ఏదో ఒక లోకాశలకు మనం ఖచ్చితంగా లోబడే తత్వాన్ని మనం కలిగి ఉంటాం. అది పెళ్ళైన స్త్రీలైనా సరే, పెళ్ళైనటువంటి పురుషులైనా సరే, ఎవరైనా సరే దేవునితో సత్సంబంధాన్ని కలిగి లేకపోతే ఈ లోకాశల వైపు ఖచ్చితంగా పరిగెడతారు. అలా కాకోకుండా దేవునితో మనం సహవాసం చేసేటటువంటి స్త్రీలుగా ఉంటే ఆ దేవుని యందు మనం పవిత్రంగా జీవించినటువంటి వారముగా మనం ఉంటాం. అలా కాకోకుండా మనం ఇష్టానుసారంగా జీవిస్తే ఏమవుతుందంటే సాతాను యొక్క వలలో మనం ఖచ్చితంగా పడిపోయే అవకాశం ఉంటుంది. ఏదో వస్తున్నాంలే, వెళ్తున్నాంలే దేవుని మందిరానికి, అందరి ముందు మనం బాగా కనిపిస్తున్నాంలే, బాగా పాటలు పాడుతున్నాంలే అనుకుంటే మాత్రము సరిపోదు. దేవునితో మనం సహవాసాన్ని కలిగి ఉండాలి. రోజు వస్తున్నా సరే ఏదో ఒక పాపంలో మాటల ద్వారానైనా కానీ చూపుల ద్వారానైనా కానీ ఏదో ఒక రకంగా మనం పడిపోయే అవకాశం ఈ లోకంలో చాలా విధాలుగా ఉన్నాయి. ఉన్నాయా లేవంటారమ్మా? టీవీ ద్వారా చెడిపోవచ్చు, సెల్ ఫోన్ ద్వారా చెడిపోవచ్చు, బయట ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా చెడిపోవచ్చు. ఏదో ఒక రకంగా మనం చెడిపోయే అవకాశం ఉంటుంది కదా. హండ్రెడ్ పర్సెంట్ ఈ లోకంలో ఉన్నటువంటి సిచ్యువేషన్లో, ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఇంకా మన పవిత్రతను కాపాడుకోలేం. కాపాడుకుంటున్నారా మీరందరూ? ఎవరిని నేను కించపరచాలని కాదు, కానీ ఎలిజబెత్ గారు తన యవ్వన కాలంలో పవిత్రంగా జీవించిందంట. మనము కూడా మనం యవ్వన కాలంలో మనము మనమైతేనేమి ఎవరైనా సరే దేవుని యందు పవిత్రమైనటువంటి వారుగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాం. తన కన్యత్వాన్ని ఆమె కాపాడుకున్నట్టుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా దేవుని యందు ఎలా ఉండాలంట? పరిశుద్ధంగా ఉండాలి. దేవునితో మనం సహవాసం చేసేటటువంటి స్త్రీలుగా కూడా మనం ఉండాలి. దేవునితో సహవాసం చేస్తే ఈ లోక మాలిన్యం మన పైన అందుకోకుండా మనం జీవించగలిగే అవకాశం ఉంటుంది. అలా కాకోకుండా లోకంలో ఉన్నటువంటి లోకాశల వైపు మనం పరిగెడితే మన పవిత్రతను, మనకున్నటువంటి వ్యక్తిత్వాన్ని మనం కాపాడుకోలేనటువంటి స్త్రీలుగా కూడా ఉంటాం. చాలామంది యవనస్తుల యవనస్తులైనటువంటి పురుషులను చూస్తాం, చాలా రకాలైనటువంటి యవన కాలంలో ఉన్నటువంటి పిల్లలను చూస్తాం. ఈ జనరేషన్లో చాలా రకాలుగా సాతాను యొక్క వలలో పడిపోతూ ఉంటున్నారు. అది ఏ ఏ విషయంలోనైనా సరే పాపం చేస్తేనే పాపం కాదు, కంటి చూపుతో చూడడం కూడా ఒక పాపమే. అలా కాకోకుండా దేవునితో మనం సంబంధాన్ని కలిగి ఉంటే పవిత్రంగా జీవించే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఈ లోకంలో ఎవరితో స్నేహం చేసినా, ఎవరితో మాట్లాడినా కూడా పవిత్రతను మనం కాపాడుకోలేమేమో, కానీ దేవునితో సత్సంబంధాన్ని కలిగి ఉంటే మాత్రం మన పవిత్రతను ఖచ్చితంగా కాపాడుకునే అవకాశము హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి మనము కూడా ఇప్పటి నుంచి ఏం చేయాలంట? దేవునితో సహవాసాన్ని కలిగి ఉండాలి. మనకున్నటువంటి పరిస్థితి ఏదైనా సరే మనము దేవునితో ఖచ్చితంగా సత్సంబంధాన్ని కలిగి జీవించే స్త్రీలుగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. యాజకుడు అనేటువంటి వ్యక్తి భార్య ఎలా ఉండాలి? ఇతరులకు మాదిరికరంగా ఉండాలి. ఒకవేళ నన్నే తీసుకోండి, నేను ఇతరులకు మాదిరికరంగా లేకపోతే నన్ను ఏమంటారు? సారు భార్య సరిగ్గా లేదు ఖచ్చితంగా అంటారా? ఈ లోకం ఎవరిని విడిచిపెట్టదు. అది ఎంత ఎలాంటి వ్యక్తులైనా సరే ఒకవేళ నాలో ఏదైనా లోపం ఉంటే ఖచ్చితంగా ఎత్తి చూపేటటువంటి అవకాశము ఉంటుంది. అలా కాకోకుండా ఎవరికి ఇతరులకు మనము చోటించకో చోటు ఇవ్వకోకుండా జీవిస్తే మన పైన ఒక వేలు చూపించడానికి కూడా అవకాశము ఉండదు. కాబట్టి మనం ఎవరితో సహవాసం కలిగి ఉండాలంటే దేవునితో ఖచ్చితంగా మనం సహవాసం కలిగి ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. అప్పుడే మనము ఎలాంటి వారముగా ఉంటామంటే పవిత్రతను కాపాడుకునేటటువంటి వారముగా ఖచ్చితంగా ఉంటామని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. రెండవదిగా ఆమె యోగ్యమైనటువంటి భార్యగా కూడా జీవించిందంట. ఎలాంటి దానిగా జీవించిందంటమ్మా? యోగ్యమైనటువంటి భార్యగా కూడా ఆమె జీవించిందంట. చదవండి లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదవండి.
వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను
ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగాను
న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నిరపరాధులుగా నడుచుకొనుచు
నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారంట.
దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
దేవుని దృష్టిలో వీరిద్దరు ఎలాంటి వారుగా ఉన్నారంట? నీతిమంతులుగా ఉన్నారు. ఆమె యోగ్యమైనటువంటి భార్యగా కూడా జీవించినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. అందుకే ఆ భక్తుడైనటువంటి బాప్తీసమిచ్చు యోహాను గారికి ఈమె తల్లిగా కూడా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి మనము కూడా ఎలాంటి వారముగా ఉండాలంట? యోగ్యమైనటువంటి భార్యలుగా ఉండాలి. మరి మీరు ఎలా ఉంటున్నారో నాకైతే తెలియదు, కానీ మనం ఎలా ఉండాలంటే యోగ్యమైనటువంటి భార్యలుగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగో వచనాన్ని చదవండి. సామెతల గ్రంథము. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు అని దేవుని వాక్యం ద్వారా మనకు తెలియజేస్తూ ఉంటున్నది. ఎలాంటి దానిగా మనం ఉండకూడదంటమ్మా? సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళంట. యోగ్యురాలు ఎలాంటిదంట? కిరీటము లాంటిదని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంటున్నది. మనం మరి కిరీటంలాగా ఉన్నామో లేదంటే ముళ్ళ కంపల్లాగా మనం ఉన్నామో ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకోవాలి కదమ్మా. కిరీటంలాగా ఉంటే మన భర్తలను మనం ఎప్పుడు ఘనపరిచే వారంగా ఉంటాం. సిగ్గు తెచ్చే వారంగా ఉంటే వారు ఎక్కడికి వెళ్ళినా కూడా ముళ్ళ కంపల్లాగా మనం వెంబడి పడతాం. అలా కాకోకుండా మన భర్తలకు కిరీటంలాగా ఉండాలంట. మనకెంత దేవుడు ఆధిక్యత ఇచ్చాడు కదా, చాలా గొప్పత గొప్ప ఆధిక్యత మనకి. కిరీటం అంటే ఇంకా అది చాలా విలువ విలువైనది. అలాంటి అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చాడంటే మనము దాన్ని కాపాడుకునేటటువంటి వారంగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళంట. మన భర్తలకి మనం సిగ్గు తెచ్చేటటువంటి వారంగా ఉంటే వారి యొక్క అవయవాలకు మనము కుళ్ళు పట్టించేటటువంటి వారముగా ఉంటామని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంటున్నది. కాబట్టి మనము యోగ్యురాలుగా ఉంటాము, ఆ కిరీటం తెచ్చేటటువంటి స్త్రీలుగా ఉంటున్నాము, ఆ లేకపోతే మన ఎముకలకు కుళ్ళు తెచ్చేటటువంటి వారముగా ఉంటున్నాము. ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకోవాలి. భర్త ఎలాంటి వాడైనా సరే వారిని మనం ఏం చేయాలి? గౌరవించాలి. అలా కాకోకుండా నువ్వెంతలే, నేను తెస్తే తింటున్నావు, నేను తెచ్చి పడేస్తే ఉంటున్నావు, నేను బట్టలు ఉతికితేనే నువ్వు వేసుకుంటున్నావు, నేను ఐరన్ చేస్తేనే నువ్వు వేసుకుంటున్నావు అని మనం వారికి ఎప్పుడూ ఎగతాళి చేయకూడదు. ఏ విషయంలోనూ కూడా వారిని మనం ఎగతాళి చేసే వారముగా అస్సలకి ఉండకూడదు. ఎంతసేపులున్నా మన భర్తలకు కిరీటంలాగా మనము ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. మూడవదిగా దేవుని చేత ఆమె కటాక్షం పొందిందంట. ఆమెకి ఆమెలో ఉన్నటువంటి కొరతను కూడా ఆమె దేవుడు ఆమెకు తీర్చాడు. దేవుడు అంతటి గొప్ప ఆధిక్యతను కూడా ఆమె పొందుకున్న దానిగా మనం చూస్తూ ఉంటున్నాం. చదవండి ఒకసారి లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదో వచనం వరకు చదవండి.
ఆ దినములైన పిమ్మట
ఆ దినములైన పిమ్మట
అతని భార్య ఎలిజబెతు
అతని భార్య ఎలిజబెతు గర్భవతి అయి మనుషులలో నాకుండినటువంటి అవమానము తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములో
గర్భవతి అయి మనుషులలో నాకుండిన తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభు ఇలాగ చేసెననుకొని
ప్రభువు ఇలాగు చేసెననుకొని
ఐదు నెలలు ఇతరుల కంట పడకుండెను.
ఐదు నెలలు ఇతరుల కంట పడకుండెను. మనుషులలో ఉన్నటువంటి తనకున్నటువంటి కొరతను కూడా ఆ దేవుడు తొలగించాడు, దేవుడు నన్ను కటాక్షించాడని కూడా ఆమె ఆనందిస్తూ ఉంటున్నది. దేవుడు ఆమెను ఎంతగా హెచ్చించాడంటే తన వృద్ధాప్యంలో కూడా దేవుడు ఆమెకు గర్భఫలాన్ని ఇచ్చినట్టుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాము. కాబట్టి మనము కూడా ఈమెలో ఉన్నటువంటి లక్షణం ఏంటంటే దేవుని చేత కటాక్షాన్ని పొందింది. మనము కూడా మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవిస్తే మనకున్నటువంటి కొరతలు ఏవైనా సరే, అది గర్భఫలమైనా సరే, ఇంకా ఏదైనా కొరతలున్నా సరే దేవుడు ఖచ్చితంగా మనల్ని కూడా కటా కటాక్షిస్తాడని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము కూడా ఏం చేయాలంటే మన కన్యత్వంలో మనము కూడా పవిత్రంగా ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము కూడా ఎలాంటి వారముగా ఉండాలంటమ్మా, దేవుని చేత కటాక్షింపబడేటటువంటి స్త్రీలుగా కూడా మనం ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. అందరి మధ్యలో ఉన్నటువంటి అవమానాన్ని కూడా దేవుడు ఆమెను ఆమెకు తొలగించినట్టుగా కూడా, ఆమెను కటాక్షించినట్టుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాము. కాబట్టి మనం కూడా దేవుని చేత కటాక్షాన్ని పొందేటటువంటి స్త్రీలుగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. అంతేకాకుండా రోజు మీరు వింటున్నారు, సార్ చెప్తున్నాడు కదమ్మా, ఆఖరి పాయింట్ మనకు అదే, పరిశుద్ధాత్మతో నింపబడి దేవుణ్ణి ఆరాధించిందంట. పరిశుద్ధాత్మతో నింపబడి ఆమె దేవుణ్ణి ఆరాధించిందంట. కాబట్టి మనము కూడా ఏ సమయంలోనైనా సరే దేవుణ్ణి ఆరాధించేటటువంటి స్త్రీలుగా మనం ఉండాలి. మరి మరి మీరందరూ ఆరాధిస్తూ ఉంటున్నారమ్మా? అది ఏ సిచ్యువేషన్ అయినా సరే, ఇరుకైనా ఇబ్బందులైనా ఏ కష్టాలు ఎదురైనా సరే మనము దేవుణ్ణి ఆరాధించేటటువంటి స్త్రీలుగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించి మనందరి హృదయాలలో ఫలింపజేయునుగాక.